సిమెంట్ పని చేసేటప్పుడు మాత్రం చాలా చిరాకుగా ఉంటుందండి. ఆ పని జరిగేంతసేపు కూడా లోపలికి వెళ్ళాలన్నా, అక్కడ పని కూర్చోవాలన్నా, నుంచోవాలన్నా కూడా చాలా చిరాకుగా ఉంటుంది. అదే పని పూర్తయిపోయినాక చూడండి ఎంత నీట్‌గా ఉందో చూడండి. అసలు కింద కూర్చుందామా అన్నట్లుగా అనిపిస్తుంది. అంతకుముందు సిమెంట్ ఉంటే ఎలా ఉందండి, అసలు కూర్చోలేకపోయాము. ఇప్పుడు చూడండి ఎంత నీట్‌గా ఉందో చూడండి. ఆ నీట్‌గా ఉండటం వల్ల మనకి శుభ్రంగా ఆ సిమెంట్ పని చేసేటప్పుడు మాత్రం చాలా అసలు మామూలు చిరాకు కాదండి. ఇప్పుడు లోపల చూపిస్తాను చూడండి ఎంత చిరాకు చిరాకుగా ఉందో. నేను పూజ చేస్తున్నానే కానీ మనసంతా కూడా ఎప్పుడైపోద్దా ఎప్పుడైపోద్దా అనే టెన్షన్‌లోనే ఉన్నాను. ఎందుకంటే అంత ఇదిగా ఉంటుంది చూడండి లోపల. ఇక్కడ చూసినట్లయితే వెనక వైపు కూడా ఈ విధంగా వేయటం జరిగిందండి. అలాగే ఈ బాత్రూమ్ సంబంధించి కూడా మామూలుగా టైల్స్ వేసుకుంటారు. ఇప్పుడు రోజుల్లో టైల్స్ వేస్తున్నారు కానీ పూర్వం రోజుల్లో ఈ యొక్క రెడ్ ఆక్సైడ్తో కూడిన ఈ యొక్క మిశ్రమాన్ని వైట్ది వేసేవాళ్ళండి. ఈ రెడ్ కలర్లో ఉంటుంది, అలాగే బ్లాక్ కలర్లో కూడా ఉంటుంది. రెండు రకాలుగా ఉంటుందండి. వీటిలో అయితే నేనైతే రెడ్ కలర్ అయితే తీసుకున్నాము. ఈ రెడ్ కలర్ అయితే వేయటం జరిగింది. అయితే మీరు ఇదనే కాదండి, ఎక్కడైనా అభిషేకం కోసం స్వామివారి స్టాండ్స్ కానీ ఏం చేయించుకున్నప్పుడు చక్కగా ఇలాంటిది వేయించుకుంటే కనుక బాగుంటుందండి. ఇది స్మూత్గా ఉంటుంది, కొంచెం జారే అవకాశాలు ఉంటాయి కానీ చూడటానికి నిండుగా ఉంటుందండి. మనం టైల్స్ వేసినట్టుగా ఉంటుంది మొత్తం కూడా ఒకేసారి లాక్కొస్తే. ఇదైతే నేను లోపలైతే పెట్టించాము. అలాగే బయట చూసినట్లయితే ఇక్కడ బయట వాటర్ అంతా కూడా బయటకి కిందకి వెళ్ళిపోయేలాగా ఇక్కడ ఒకటి పెట్టించాము అవుట్లెట్. చెప్పా కదండి, బాత్రూంలో వాటరు ఈ యొక్క బయట వచ్చే వాటర్ అనేవి కూడా ఒక దాంట్లోగా వెళ్తాయి. డ్రైన్ వాటర్ అనేవి కూడా సపరేట్గా వెళ్తాయి కాబట్టి అవి సపరేట్గా మొక్కల్లోకి వెళ్ళేలాగా పెట్టాము. ఆ విధంగా మీరు కూడా పెట్టించుకోండి. అలాగే మీరు అంటే కొత్త ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. ఈ టైల్స్ పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు చక్కగా ఇవైతే వేయించుకోండి. అలాగే టైల్స్ వేయించుకుని కూడా చాలా ఇబ్బంది పడుతున్నామండి మేము. ఏంటో కాదు, కింద బాత్రూంలో టైల్స్ అయితే వేశారు. అయితే కింద సరిగ్గా కలపపోవటం వల్ల ఆ నీళ్ళన్నీ కూడా లోపల ఈ యొక్క టైల్స్ మధ్యలో స్ట్రైట్గా ఉంటాయి. ఆ టైల్స్ ఒకదాని తర్వాత ఒకటి అంటుకుందనుకోండి బాగుంటుంది. కానీ ఈ లేదు అక్కడ అంటుకోలేదు అంటే కనుక అక్కడంతా కూడా వాటరు ఇదైపోతుంది. ఆ కిందకి దిగిపోయి ఆ సందుల్లో ఖాళీల్లో దిగిపోయి ఆ వాటర్ అంతా కూడా మాకు బయటకు వస్తూ అలా చాలా చిరాకుగా ఉంటుంది. అలా మాత్రం టైల్స్ వేసుకునే వాళ్ళు ఇప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా చూసి చేయించుకోండి. ఇదనే కాదు, లోపల కూడా ఇంట్లో వేసేటప్పుడు కూడా కొన్ని కొన్ని వేయరు సిమెంట్, అక్కడ కొంచెం లైట్ తక్కువ వేసేస్తారు గబుక్కునే. వేయటం వల్ల ఏంటంటే కనుక అక్కడ ఇట్లా మనం కొట్టంగానే ఒక సౌండ్ లాంటి డోల్ సౌండ్ అని అంటారు చూడండి, అంటే అక్కడ ఖాళీ ఉందని అర్థం అయ్యేలాగా సౌండ్ వస్తూ ఉంటుంది. అలా లేకుండా మీరు చూసి చేయించుకోండి. అలాగే ఇగో చూసారా, లోపలైతే అయితే ఏమైందంటే కనుక లోపల మనం ఈ యొక్క అభిషేకం స్టాండ్ కట్టించాం కదండి, దానికోసం ప్లాస్టింగ్ చేయటం కోసం, అలాగే ఇంటి ముందు ప్లాస్టింగ్ చేయటం కోసం ఈ ఇసుక అంతా కూడా ఇక్కడ పోయటం జరిగింది. ఈ ఇసుక కూడా మొత్తం కూడా లోపల అసలు ఆ మొత్తం అన్నిటి మీదకి దుమ్ము పడిపోయిందండి. అసలు మనకు కనపడదండి, కనపడకుండానే మొత్తం దుమ్మంతా పడిపోయింది. ఇక నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే ఇప్పుడు మొత్తం ఎదురుకి పెట్టాము, ఇవన్నీ కూడా బయట అయిపోయినాక మొత్తం కోయిలాళ్వారి తిరుమంజనం అయితే ఉంటుంది కదండి. స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు జరగబోతున్నాయి మన శాంతి నిలయంలో. వాటికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేసుకోవాలి కాబట్టి వాటిలో భాగంగానే క్లీన్ చేయాలి కాబట్టి ఇవి కూడా ఒకేసారి అన్నీ బయట పెట్టి క్లీన్ చేద్దాం అనుకుంటున్నాం. వాహనాలు అవన్నీ కూడా బయట పెట్టి అవన్నీ కూడా క్లీనింగ్ సెక్షన్ అయితే ఒకరోజు పెడదాం అనుకుంటున్నాము. ఈ విధంగా అయితే అభిషేకం స్టాండ్ అయితే కట్టించాం. అయితే మీకు డౌట్ రావచ్చు, అభిషేకం స్టాండ్ ఏంటంటే ఇంత హైట్ కట్టించుకున్నారని. అయితే మన చిన్న చిన్న విగ్రహాలు కాబట్టి ఏం చేస్తున్నానంటే కనుక హైట్ పెట్టితే మనం నుంచుని అభిషేకం చేస్తుంటే మనం ఫేస్ కనపడేలాగా, అంటే మన చెస్ట్ కాడ నుండి ఫేస్ కనపడేలాగా హైట్లో మనం పెట్టుకున్నట్లయితే అప్పుడు మనం ఫ్రేమ్లో, అంటే మనం వీడియో తీసేటప్పుడు ఎలా అయినా కానీ ఫ్రేమ్ కనపడుతుంది. అదే కనుక మామూలు స్టాండ్ మామూలు ఎప్పుడు చేసేదైతే పెడితే, మరి ఇంకోటి కూడా ఉంది, కింద కూర్చుని కూడా చేసుకోవచ్చు అనుకోవచ్చు. కింద కూర్చుని చేసుకునే లెక్కైతే కనుక మళ్ళీ అందించాలంటే మళ్ళీ నుంచోవాల్సి వస్తుందండి, మళ్ళీ దేనికైనా నుంచోవాల్సి వస్తుంది. అందుకని నుంచున్నాం అనుకోండి ఏ బాధ లేదని చెప్పి ఈ హైట్లో కట్టించాను. అక్కడ వాటర్ కూడా కిందకి వెళ్ళిపోయేలాగా డెప్త్ పెట్టించి చేంజ్ చేశాను. చూసినట్లయితే ఇక్కడే చక్కగా నిత్యం అభిషేకం చేసుకున్నా కూడా ఏం కాదు, కాకపోతే నుంచోవాలి. ఆ అభిషేకం అయినప్పుడు 2 గంటలు కావచ్చు, గంట కావచ్చు, ఆ గంటలు మాత్రం నుంచునే అభిషేకానికి చేసుకోవాలి ఆ సమయంలో మాత్రం. ఈ విధంగా అయితే ఈ బల్ల అయితే కట్టించాము. తర్వాత ఇక్కడ చూసినట్లయితే కింద 2 అరలుగా కట్టించానండి. ఒట్టిగా అట్ట కట్టేస్తే బాగోదు. కింద కూడా ఏం చేస్తానంటే అభిషేకంకి సంబంధించిన ఇత్తడి వస్తువులు ఉంటాయి కదండి, ప్లేట్లు లేకపోతే బిందెలు, అవన్నీ కూడా దీని కింద పెట్టేసుకుంటే మనకి అభిషేకం అప్పుడు మళ్ళీ లోపలికి వెళ్ళి తెచ్చుకోకుండా ఇక్కడే అన్నీ దొరుకుతాయి కాబట్టి ఇక్కడే గబుక్కునే తీసి చేసుకునే విధంగా కర్పూరాలు, అభిషేకం సంబంధించిన ధూపము, కర్పూరాలు, బొగ్గు అవన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకుంటే బాగుంటుందిలే అని చెప్పి అవన్నీ కూడా ఇక్కడ పెట్టాను. తర్వాత అక్కడ ట్యాప్ కూడా పెట్టించాను నీళ్ళ కోసం. ఆ నీళ్ళు తీసుకుని స్వామివారికి అభిషేకం చేయడం కోసం. ఈ విధంగా తక్కువ ప్లేసే ఆక్రమించింది, కాకపోతే పర్వాలేదు, మనకి చక్కగా అభిషేకం చేసుకోవడానికి బాగుంటుందిలే అన్నట్లుగా చేంజ్ చేశాను. కొంచెం ఈ స్టాండ్ ఉంది చూడండి ఇనుపది, ఈ స్టాండ్ మీద కొంచెం అయితే ఉంటుందండి అంతే, అంత పెద్ద తేడా ఏమి ఉండదు. చూసారా ఎంత దుమ్ము వచ్చిందో చూసారా, అంత దుమ్ము అయితే ఉంది. అట్లా క్లీన్ చేస్తే చూడండి ఎంత దుమ్ము వచ్చిందో, అంత దుమ్ము అయితే పేరుకుపోయిందండి. ఆ దుమ్మంతా కూడా క్లీన్ చేసుకోవాలి. చాలా పని అయితే ఉందండి, అసలు లోపలికి కూడా అట్లానే వెళ్ళిపోయింది. అలాగే స్వామివారికి కింద ఒక దిమ్మెల్లే కట్టించానండి. ఈ దిమ్మె ఎందుకు కట్టించానంటే కనుక మనం స్వామివారు శివలింగము, ఆ తర్వాత వినాయకుడు, దుర్గాదేవి ఉన్నారు కదండి. వారి విగ్రహాలు కింద పెడితే ఈ యొక్క వాటర్ పోస్తే ఇవన్నీ కూడా ఆ వాటర్ కింద విగ్రహం కిందకి వెళ్ళిపోతున్నాయి. ఇలా పెట్టినట్లయితే మనం ఆచమ్యం ఇచ్చినా అలాగే నీళ్లు పారబోసినా కూడా ఇవన్నీ కూడా ఉంటాయని అలా పెట్టాను. అలాగే ఇక్కడ చూస్తున్నారా, నిన్న సాయంత్రం అయితే అన్నీ కూడా పైన పెట్టేసి వెళ్ళిపోయాను. మళ్ళీ ఇవన్నీ కూడా ఇంకా పూజ చేయలేదు. పూజ చేయకముందు ఈ వీడియో తీశాను. పూజ చేసిన తర్వాత మళ్ళీ అన్నీ కూడా సర్దుకున్నాము. ఇవన్నీ కూడా వాటరు హైట్గా దిమ్మల్ని కట్టించాను. ఎలా పోవాలి ఏంటనేది అన్నీ చూసుకుంటూ ఏదైనా కానీ పనులు మొదలుపెట్టాము అంటే కనుక అండి చాలా కష్టంతో కూడిన పనులు ఇవన్నీ కూడా కొంచెం భరించాలి. ఎన్ని రోజులు అనేది పట్టుద్దో తెలియదు కానీ ఆ విధంగా సిమెంట్ పని చేసేటప్పుడు మాత్రం చాలా చిరాకుగా ఉంటుంది. ఎంతమందికి అలా అనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. ఆ తర్వాత అవన్నీ అయిపోయినాక చాలా హ్యాపీ, చక్కగా కట్టించుకున్నాం అనే హ్యాపీనెస్ అయితే ఉంటుంది. అది మీరు ఎంతమంది పొందారు అనుభూతి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఆ బల్ల అలా కట్టించాను. అలాగే స్వామివారి ముందు బల్ల కట్టించేసి అయిపోయింది. ఈ విధంగా అయితే పనులన్నీ కూడా జరుగుతున్నాయి. కొంచెం పనులు ఉండటం వల్ల దేవుడికి సంబంధించిన వీడియోలు చేయడానికి పడట్లేదు. అందుకనే ఈ వీడియోలతో కొంచెం మేనేజ్ చేస్తున్నాను. ఈ పనులంతా అయిపోయినాక మళ్ళీ కూడా యథావిధిగా మన స్వామివారి యొక్క సేవలు, స్వామివారికి సంబంధించిన వీడియోలు అయితే పెడుతూ ఉంటానండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను.